గత 10 రోజులుగా రాయదుర్గం పట్టణంలోని కోతిగుట్ట ప్రాంతంలో తీవ్ర తాగునీటి ఎద్దడి నెలకొన్న అధికారులు ఎవరూ పట్టించుకోవడం లేదంటూ ఆ కాలనీకి చెందిన మహిళలు, కాలనీవాసులు పెద్ద ఎత్తున ఖాళీబిందెలు పట్టుకుని జాతీయ రహదారిపై బైఠాయించారు. ఆదివారం సాయంత్రం 3:30 గంటల సమయం నుండి వారు రోడ్డెక్కి నినాదాలు చేస్తూ ప్రభుత్వం, అధికారులు తక్షణమే స్పందించి తమకు నీటి విడుదల చేయాలని డిమాండ్ చేశారు. సుమారు వారు గంటకు పైగా రోడ్డుపై అక్కడే ధర్నా చేపట్టడంతో ట్రాఫిక్ విపరీతంగా స్తంభించింది. చెప్పక, చెప్పక, చెప్పక.
ఏమన్నా ఏమి అన్యాయం చేసినామన్నా గుర్తుదేమన్నా?
పొలాలకి గడాలు తీసుకుని వస్తారు గుత్తేకి.
ఆ.
రేపు ఎండాకాలం ఎట్లుండాలా? ఎండాకాలం అయితే 20 రోజులు వదలలేదు నీళ్ళు. ఎండాకాలం.
గుత్తులు కట్టి, ఇటు గుత్తులు కట్టి మేము నీళ్ళు కొనుక్కొని తాగాల.
మురికి నీళ్ళు అవి. వాడు రావాలా, వాడు నీళ్ళు ఇచ్చేవాడు.
నీళ్ళు కావాలి, నీళ్ళు తాగాకి నీళ్ళు కావాలి, తాగాకి నీళ్ళు కావాలి.
కావాలి, కావాలి, నీళ్ళు కావాలి.
మున్సిపాలిటీ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు ఎక్కడుంటారో వాళ్ళు అక్కడ కూర్చున్నారు. వేరే ఇంటికి నీళ్ళు లేవు. స్వచ్ఛమైన మాట.
అయిపోతే ఉరివే పలకడు, రంబాడు అయిపోయి ఉరివే పలకడు.
నాయకు 20 ఆడోళ్ళకి మర్యాద లేదా?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.